ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం జూలై నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఎవరికైనా వ్యక్తిగత జాతకం కావాలనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేసి సంప్రదించవచ్చు. పుట్టిన తేదీ సమయం ఉంటే బాగుంటుంది. పుట్టిన తేదీ సమయం ఉన్నవాళ్ళు ఫోన్ ద్వారా కూడా మాట్లాడవచ్చు. పుట్టిన తేదీ సమయం లేని వాళ్ళు టారో రీడింగ్ ద్వారా భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటే వ్యక్తిగతంగా వచ్చి కలవాలి. కలిస్తే ప్రిడిక్షన్ యాక్యురసీ ఎక్కువగా ఉంటుంది. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియలను కూడా సామూహికంగా నవగ్రహ నక్షత్ర హోమాలు, అనేక విశేష హోమాలు సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత 13వ వీడియోగా రూపొందించబడుతుంది. చూడండి, లైవ్ టెలికాస్ట్ కూడా ఇస్తాం పూజలన్నీ కూడా. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. 3 ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. ఏస్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. కింగ్ ఆఫ్ వ్యాండ్స్. జీవన పోరాటం సాగించాలి. కొన్ని సందర్భాల్లో వ్యతిరేకతలు, కొన్ని సందర్భాల్లో అనుకూలతలు. పరిస్థితి కొన్ని విషయాలు చేయి దాటిపోయినప్పుడు కూడా ఓడిపోకూడదు. మన గురించి వెనకాల మెచ్చుకునే వాళ్ళు ఉంటారు, తిట్టేవాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. ఎవరిని కూడా మనం ఏది అతిగా ఆలోచించకుండా ఏం చేస్తామని జీవితం మంచిది. కొన్ని సందర్భాల్లో ఓడ తగ్గాలి, కొన్ని సందర్భాల్లో మాట మీద నిలబడాలి, గట్టిగా వాదించాలి. ఇవన్నీ కూడా మీకు అలవాటు అవుతాయి. సహాయం అడగడం, సహాయం తీసుకోవడం, గట్టిగా మాట్లాడడం, భవిష్యత్తు గురించి మంచి ప్లాన్స్ వేయడం, అలాగే మీరు వేసిన ప్లాన్ వెనక్కి లాగేవాళ్ళు కూడా ఉంటారు. అన్నీ గమనించుకొని అన్నీ మీరు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past queen of pentacles, present 4 of wands, future 7 of wands. మీ పాస్ట్లో కొన్ని కొత్త ఆలోచనలు, కొత్త మార్పులు చేసే సంకల్పం, కొన్నిటిల్లో విజయము, కొంత ప్రశాంతమైన వాతావరణము, భవిష్యత్తు గురించి సిస్టమేటిక్గా ప్లాన్ చేయడము, సలహాలు, సంప్రదింపులు, కొంత గౌరవ మర్యాదలు పర్వాలేదు. ప్రజెంట్కి వస్తే 4 ఆఫ్ వ్యాండ్స్, కొంత బయటికి వెళ్ళే ప్రయత్నం, జీవనగమనంలో మార్పులు చేసుకునే ప్రయత్నము, కొంత సంతోషకరంగా తిరిగే ప్రయత్నము. అయితే మీరు వాస్తవంలో ఉన్నారా భ్రాంతిలో ఉన్నారా అంటే కొన్ని విషయాలు భ్రాంతిలో ఉంటారు.
వాస్తవంలో ఉండండి. చేసే పని ఫ్రూట్ మీద ఆశ ఉన్నప్పుడు ఈ మధ్య చేయవలసిన పని కూడా ఉంటుంది కొంత, అది చేయకుండా మన కోరికలు నెరవేరవు. అందువల్ల కష్టం పడాలి, కష్టపడితేనే తగిన ఫలితం వస్తుంది. ఈ విషయం గుర్తించాలి. కొంతకాలం తర్వాత మీరు రకరకాల ఊహల్లో గాలిలో తేలి డిసప్పాయింట్ అవుతారు. ఫ్యూచర్ కార్డులో 7 ఆఫ్ వ్యాండ్స్ వస్తుంది. అకస్మాత్తుగా జస్ట్ మీరు అనుకున్న తప్పు అని ఎవరైనా అన్నారంటే డిసప్పాయింట్ అయిపోతారు. అందువల్ల వాస్తవంలో ఉండండి, సిస్టమేటిక్గా ఉండండి, సంతోషంగా కాలం గడపండి, సిస్టమేటిక్గా ఆలోచించి సిస్టమేటిక్గా ప్లాన్ చేయండి. తొందరపడి కంగారు పడ్డారా ఎదురు దెబ్బలు తగులుతాయి. భయపడకుండా ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? సన్ కుటుంబపరంగా సామాజికంగా 9 ఆఫ్ పెంటికల్స్ పర్వాలేదు. ఇంట్లో మీకు సపోర్ట్ ఉంటుంది, పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. మీరు తొందరమాట మాట్లాడినా కానీ తొందరపాటు పనులు చేసినా కానీ కొంత సపోర్ట్ ఉంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. సామాజికంగా అనుకున్నప్పుడు గౌరవ మర్యాద లోటు ఉండదు, కొత్త పరిచయాలు అవుతాయి. ఎదుటి వాళ్ళని ఏం చేసి మీ మాటల్లో పెట్టి మీ పనులు చేసుకునే తెలివితేటలు మీకు ఉంటాయి. అన్ని పనులు చేసుకోగలుగుతారు. ప్రశాంతంగా వాతావరణం సాగుతుంది. సామాజికంగా గౌరవప్రదంగా ఉంటుంది. 20వ తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఇంకా ఏర్పడుతుంది బాగా. ఉద్యోగం చేసే పరిస్థితి ఏమిటి? 9 ఆఫ్ సోర్డ్స్, స్ట్రెస్ ఎక్కువైపోతుంది. ఒకసారి మీ జాతకం చూపించుకునే పరిహారం చేయించుకోండి. మానసిక ఒత్తిడి ఫీల్ అవుతారు. వాస్తవంగా సమస్య కంటే కూడా సమస్య ఉందని భయం ఎక్కువైపోతుంది. ఇంకో కార్డు తీసుకుందాం. టెంపరెన్స్. మాట జారద్దు, నోరు జారద్దు. ఏ పని చేసినా కానీ 1-2 సార్లు ఆలోచించి చెయ్యండి, చేస్తే సరిపోతుంది. ప్రెషర్ పెట్టుకోవద్దు, మీకు కొంచెం ఒత్తిడి ఎక్కువగానే ఉంటుందని చెప్పాలి. ఉద్యోగం లేని పరిస్థితి ఏమిటి? 6 ఆఫ్ కప్స్, ప్రయత్నం చేయండి. ఏదైనా రెఫరెన్స్లో ఏదైనా బ్యాక్ డోర్ ఎంట్రీలో జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. బ్యాక్ డోర్ ఏంటంటే డబ్బులు ఖర్చు పెట్టి పర్వాలేదు, కానీ ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి మాత్రం చేయొద్దు. చాలామంది కన్సల్టెంట్లు వాళ్ళు 1 నెల శాలరీ, 2 నెలల శాలరీ, లేదా ఒక 6 నెలల పాటు హాఫ్ శాలరీ ఇవ్వాలి, ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటిని ట్రై చేసి దొరుకుతుంది. తప్ప ఫేక్ ఎక్స్పీరియన్స్ మాత్రం పెట్టద్దు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ వ్యాండ్స్ సోర్ట్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పటికీ బాగుంటుంది. ముఖ్యంగా లా ప్రొఫెషన్ కానీ, ఈ కొంతమంది సెటిల్మెంట్లు అవి చేస్తూ ఉంటారు, బయటకు వచ్చి ఈ పంచాయతీలు సెటిల్మెంట్లు చేస్తూ ఉంటారు. అలా పెద్ద మనిషితనంగా అలాంటి వాళ్ళకి వాళ్ళందరికీ కూడా బాగుంటుంది. అవన్నీ బిజినెస్లే బాగుంటుంది. మొత్తం ఓవరాల్గా అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. ఒక పెద్ద మొత్తం ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఊహించని లాభాలు ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. పాతవి ఏరియాస్ కానీ శాలరీ పెరగడాలు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే కొంత అమౌంట్స్, పెద్ద అమౌంట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 2 ఆఫ్ పెంటికల్స్, ఆరోగ్యపరంగా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి, కొంత ప్రెషర్ ఫీల్ అవుతూ ఉంటారు, కారణం ఏమి ఉండదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, మాట జారద్దు, నోరు జారద్దు, గొడవ పెట్టుకోవద్దు. నేను కరెక్టు, ఎప్పుడు నేనే కరెక్ట్ చేస్తాను, అందరూ తప్పులు అనే భావనలో కాకుండా సహనంతో ఉండాలి, మాట్లాడద్దు. ఎదుటివాళ్ళు మాట్లాడినా కానీ మౌనంగా తట్టుకోండి తప్ప మీరు ఘర్షణ వాతావరణంకి వెళ్తే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి.
జస్టిస్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Page of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Nine of wands. విద్యా సంతానపరంగా ఎలా ఉంటుంది? హీరోఫాంట్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? The world. మగవారికి సంబంధించి కొంచెం చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అనవసరంగా లీగల్ ఇష్యూస్ని ఎదుర్కోవడం కానీ, ఏదైనా మోసపోవడం కానీ, ఈ ఫోన్ కాల్స్ ట్రాప్స్ వీటిలో ఇలాంటి వాటిలో మోసపోవడము, ఏదైనా చిన్న చిన్న యాక్సిడెంట్లు, సిగ్నల్ జంపులు లాంటివి పెనాల్టీలు పడటం, ఏదైనా కొంచెం ఇబ్బందికరం వాతావరణం ఉంటుంది. కొంత అన్కంఫర్టబుల్గానే ఉంటుంది. మీకు ఇంచుమించు 16వ తారీఖు నుంచి 25, 26 దాకా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మీరు ఉద్యోగంలో ఉన్నట్లయితే వీక్లీ ఆఫ్లో కూడా కొంచెం అవసరమైతే కాల్స్ అటెండ్ వర్క్ చేసేలాగా ఉండాలి. మీరు వ్యాపారం చేస్తుంటే జాగ్రత్తగా చూసుకుని పేమెంట్లు ఎలా చేస్తున్నారు. పర్సనల్ లైఫ్లో, సోషల్ లైఫ్లో, ప్రొఫెషనల్ లైఫ్లో అన్నింటిలోనూ కూడా మగవారి చిక్కులు కనబడుతున్నాయి. ఆడవారికి సంబంధించి తీసుకుంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, లూజ్ టాక్ చేయొద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు, గొప్పలు చెప్పుకోవద్దు. గొప్పలు చెప్పుకుంటే ఇబ్బందులు పడతారు. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. 25వ తారీఖు దాకా, 16 నుంచి 25 దాకా ఏదో మీరు ఊహించింది ఆశించింది కాకుండా కొంత వ్యతిరేకంగా ఉంటూ ఉంటుంది. కొంచెం సహనంతో ఉండాలి. సంతానపరంగా ప్రత్యేకమైన చిక్కులు ఏమి ఉండవు. సంతానపరంగా బాగానే ఉంటుంది. సంతానం విషయం మీరు జాగ్రత్తగానే ఉంటారు. చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానం కూడా గౌరవ మర్యాదలు ఉంటాయి, బాగానే ఉంటుంది. విద్యార్థి పిల్లలకి ఎన్ని సమస్యలున్నా ఏమున్నా కానీ ఎదుర్కొంటారు, అన్నింటినీ కూడా సాల్వ్ చేసుకుంటారు, ముందుకు వెళ్తారు, బాగానే ఉంటుంది. చెప్పుకోదగిన ఇబ్బందులు భయం ఏం పడక్కర్లేదు. నక్షత్రాల వారికి తీసుకుంటే కృత్తిక వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ పెంటికల్స్. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ పెంటికల్స్. మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ వ్యాండ్స్. రోహిణి వాళ్ళకి చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉన్న జీవితం, ఎటువంటి చిక్కులు ప్రత్యేకంగా ఇబ్బందులు ఏమి ఉండవు. 25 తారీఖు తర్వాత మంచి వార్తలు వింటారు మీరు, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, అన్ని రకాలకు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కృతికా నక్షత్రం వాళ్ళకి జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. 22వ తారీఖు దాకా అనుకున్నది జరిగేది వాస్తవంగా జరిగేది వ్యతిరేకంగా ఉంటుంది, కొంచెం భిన్నంగా ఉంటుంది, సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది. ఒకటి చేయాలనుకుంటే ఇంకోటి అవ్వడం, ఒక పని రెండు పనులు చేయడం, జనరల్ డిలే, జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మృగశిర నక్షత్రానికి తీవ్ర అంతర్మథనం సాగుతూ ఉంటుంది. మనం ఏం చేస్తున్నాము, మనం ఎలాగున్నాము, చేసేది రైటా రాంగా అర్థంగానే అయోమయ స్థితిలో ఉంటారు. ముఖ్యంగా మృగశిర నక్షత్రం అంటే ఆడవారు కానీ మగవారు కానీ అనవసర మాటలు మాట్లాడుతూ పొరపాట్లు చేస్తూ జాగ్రత్తగా ఉండండి, లేకపోతే కొంచెం చిక్కులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. పరిహారం ఏం చేసుకోవాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 6 ఆఫ్ పెంటికల్స్. కార్తవీర్యార్జున హోమం చేసుకోండి. కార్తవీర్యార్జున హోమం చేసుకుంటే బాగుంటుంది, పర్వాలేదు. రోహిణి వాళ్ళు ఏం చేయాలి?
10 ఆఫ్ కప్స్, శివపరివారాన్ని ఆరాధన చేయండి. ఓం నమో భగవతే రుద్రాయ రుద్రసాక్షి మంత్రం జపం చేసుకుంటే బాగుంటుంది. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ కప్స్, కనకధార స్తోత్రం పారాయణ చేయండి. లక్ష్మీ మంత్ర అనుష్ఠానాన్ని చేయండి. చేస్తే మీకు బాగుంటుంది. ఇంకా పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది. కొన్ని విషయాలు జాగ్రత్తలు తీసుకోండి. రోహిణి వాళ్ళు మాత్రం బాగుంటుంది అంతా కూడా, మిగిలిన వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది. 20వ తారీఖున సామూహిక పరిహారాల్లో ఈ హోమాలన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రములది పరిహార హోమాలు జరుగుతాయి. గమనించండి, బాగానే ఉంటుంది, మీకు పర్వాలేదు. శుభం భూయాత్.